Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన ఆర్గానిక్ వెజిటేబుల్ని హార్వెస్ట్ చేద్దాము. చూడండి, ముందుగా నేను బీరకాయలను హార్వెస్ట్ చేస్తున్నాను. నేను ఈ బీరకాయ పాదుని పళ్ళ మొక్కలు పెట్టిన ట్రబ్బులోనే అంతర పంటగా పెట్టాను. ఈ ఒక బీర పాదుకి 2 బీరకాయలు వచ్చాయి చూడండి. అలాగే ఇంకో బీరపాదుకి ఒకటి బీరకాయ వచ్చింది. ఇది కొంచెం పుచ్చులాగా వచ్చింది. అది ఈ బీరకాయని ఇంకా ఉంచితే ఇంకా మొత్తం కంప్లీట్గా పుచ్చు వచ్చేస్తుందని హార్వెస్ట్ చేసేసాను. అలాగే ఆరెంజ్ని కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ ఆరెంజ్ వచ్చి చాలా రోజులైంది, కాకపోతే ఇది ఎల్లో కలర్గా చేంజ్ అయితే హార్వెస్ట్ చేద్దామని అలాగే ఉంచాను. ఇప్పుడు కొంచెం ఎల్లోగా చేంజ్ అయింది, అందుకే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ ఆరెంజ్ని హార్వెస్ట్ చేసేస్తే మొక్క మంచిగా గ్రో అవుతుందని హార్వెస్ట్ అయితే చేసేసాను. అలాగే కొన్ని టమాటోస్ కూడా హార్వెస్ట్కి వచ్చాయి, వాటిని హార్వెస్ట్ చేసేస్తున్నాను. నేను టమాటాలను ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను, అందుకే తక్కువగా ఉన్నాయి టమాటోస్. అలాగే కొన్ని క్యాలీఫ్లవర్స్ కూడా హార్వెస్ట్కి వచ్చాయి చూడండి. ఇది చిన్న బకెట్లో పెట్టాను. ఇదొక క్యాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసేసాను. అలాగే ఇది ఒకటి గ్రో బ్యాగ్లో పెట్టాను ఈ క్యాలీఫ్లవర్ని. ఇది కూడా చాలా బాగా గ్రో అయింది చూడండి. క్యాలీఫ్లవర్ని హార్వెస్ట్ చేయడం ఫస్ట్ టైము మా టెర్రస్ గార్డెన్లో. అలాగే ఇదొకటి, మొత్తం 3 క్యాలీఫ్లవర్స్ హార్వెస్ట్కి వచ్చాయి. మూడింటిని హార్వెస్ట్ చేసేసాను. చాలా బాగున్నాయి కదా, నీట్గా ఫ్రెష్గా. అలాగే ఇక్కడ ఒక టమాటో హార్వెస్ట్కి వచ్చింది, టమాటోని కూడా హార్వెస్ట్ చేసేసాను. అలాగే కొన్ని గోకరకాయలు కూడా ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను చూడండి. గోకరకాయ మొక్కలు దాదాపు 4 నుండి 5 వరకు ఉన్నాయి. గోకరకాయలు కొన్ని హార్వెస్ట్కి వచ్చాయి, వాటిని హార్వెస్ట్ చేసేస్తున్నాను. అలాగే ఈ కీరపాదుకి ఒక కీర దోసకాయ కూడా హార్వెస్ట్కి వచ్చింది, కానీ ఇవి ఎక్కువగా గ్రో అవ్వట్లేవు చూడండి, ఇలా అయిపోతున్నాయి, అందుకే హార్వెస్ట్ చేసేస్తున్నాను. రెండో ఏమో వచ్చాయి కీర, వాటిని హార్వెస్ట్ చేసేసాను. ఇక్కడ బుడంకాయ పాదుకి 2 బుడంకాయలు హార్వెస్ట్కి వచ్చాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసేసాను.
అలాగే మిర్చి కూడా ఈసారి హార్వెస్టింగ్కి బాగానే వచ్చాయి. దాదాపు 10 నుండి 12 మొక్కలు ఉన్నాయి పచ్చిమిర్చి మొక్కలు. పచ్చిమిర్చి కూడా బాగానే హార్వెస్ట్కి వచ్చాయి. వాటిని మొత్తం అన్నిటినీ హార్వెస్ట్ చేసేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి మొత్తం హార్వెస్ట్ చేస్తే దాదాపు 300 గ్రామ్స్ వరకు వస్తాయి. ఇవి బ్లాక్ మిర్చి కాబట్టి మనం కర్రీస్కి 3 నుండి 4 వరకు యూజ్ చేస్తే సరిపోతాయి. మాకు వారం మొత్తం సరిపోతాయి ఇవి. చాలానే వచ్చాయి కదా పచ్చిమిర్చిలు. పచ్చిమిర్చిలు అయితే హార్వెస్ట్ చేయడం అయిపోయినాయి. అలాగే కొన్ని క్యారెట్ కూడా హార్వెస్ట్కి వచ్చాయి, కానీ సైజ్ అయితే చిన్న చిన్ననే ఉన్నాయి. పెట్టి చాలా రోజులైంది, అందుకే క్యారెట్ కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఓకే, పర్లేదు, బాగానే వచ్చాయి. మొత్తం హార్వెస్ట్ చేస్తే దాదాపు 250 నుండి 300 గ్రామ్స్ వరకు వస్తాయి.
క్యారెట్ని ఎప్పటి నుండో హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు కుదిరింది.
అలాగే రెండు రకాల తోటకూరలు ఉన్నాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. అంటే కొన్ని కుండీలో అవే వాటంతట అవే వచ్చాయి. రెండు రకాలుగా ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేసిస్తున్నాను చూడండి. ఇదొకటి, అలాగే చుక్కకూర కూడా హార్వెస్ట్కి వచ్చింది. ఇదొకటే మొక్క కానీ బుషిగా వచ్చింది చూడండి.
ఈ చుక్కకూరను హార్వెస్ట్ చేయడం దీంతో రెండోసారి. ఈ బ్లాక్ టబ్లో కూడా చుక్కకూర కొన్ని హార్వెస్ట్కి వచ్చాయి, వాటిని కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను.
మొత్తం హార్వెస్ట్ చేస్తే ఇన్ని వచ్చినాయి ఈ బ్లాక్ టబ్లో. అలాగే వంకాయలు కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఒక్కొక్క చెట్టుకి 1, 2 అలా వచ్చాయి. వాటిని కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ చెట్టుకు 2 వచ్చాయి, కాకపోతే ఒకటి మంచిగా గ్రో అయింది, అదొకటి హార్వెస్ట్ చేసేస్తున్నాను. అలాగే ఈ మొక్కకు కూడా 2 వచ్చాయి పర్పుల్ కలర్ వంకాయలు, వాటిని కూడా హార్వెస్ట్ చేసేసాను. వంకాయలు గ్రీన్ కలర్ అలాగే పర్పుల్ కలర్ 3 నుండి 4 వరకు వచ్చాయి, వాటిని హార్వెస్ట్ చేశాను. అలాగే చెట్టు చిక్కుడు కూడా కొన్ని హార్వెస్ట్కి వచ్చాయి.
చాలానే వచ్చాయి చెట్టు చిక్కుళ్ళు, కాకపోతే గింజలు మంచిగా వచ్చినాయి మాత్రమే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ చెట్టు చిక్కుడు అయితే చెట్టు నిండా వచ్చాయి, కాకపోతే కొంచెం ముదిరిని మాత్రమే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. చెట్టు చిక్కుడు కూడా ఫస్ట్ టైం నేను హార్వెస్ట్ చేయడం. అలాగే ఇక్కడ కూడా ఒక కీరపాదు ఉంది. ఈ కీర ఇంతే ఉంది, ఇంకా గ్రో అవ్వట్లేదు, అందుకే హార్వెస్ట్ చేసేస్తున్నాను. దీంతో నేను ఈ కీరలను హార్వెస్ట్ చేయడం 2 టైమ్స్ ఈ పాదుకి. చూడండి 2 వచ్చినాయి, కాకపోతే మంచిగా గ్రో అయింది మాత్రమే హార్వెస్ట్ చేసేసాను. అలాగే మెంతి కూర కూడా మంచిగా గ్రో అయింది చూడండి, మెంతి కూరను కూడా హార్వెస్ట్ చేస్తున్నాను.
నేను హార్వెస్ట్ చేసిన ఆర్గానిక్ వెజిటేబుల్లో మీకు ఏ వెజిటేబుల్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ చేయండి.